రేపే 2 మహాలయ అమావాస్య సూర్యగ్రహంతో కలిసి వస్తున్నది. ఇది ఎన్నో వేల సంవత్సరాల తర్వాత వస్తున్న శక్తివంతమైన రోజు. ఈ రోజు అద్భుత శక్తులు యాక్టివేట్ అవుతాయి. అయితే ఇంతటి శక్తివంతమైన ఈ రోజున కొడుకులున్నవారు తప్పక ఈ పరిహారం చేయాలని శాస్త్ర పండితులు చెప్తున్నారు. కొడుకులున్నవారు ఈ రోజు ఈ పరిహారం చేయటం వలన వారి ఎదుగుదలతో పాటు చెడు దృష్టి అంతా కూడా పోతుంది. మీ కొడుకుల జీవితం అద్భుతంగా మారుతుంది. 6 నుండి 30 సంవత్సరాల వయసు కలిగిన కొడుకులున్న వాళ్ళందరూ కూడా ఈ పరిహారాన్ని చేయాలి. అమావాస్య గ్రహణం రోజు ఈ పరిహారం చేయటం వలన పిల్లలపై ఉండే చెడు దృష్టి అంతా కూడా పోతుంది. నకారాత్మక శక్తులు దోషాలు పోతాయి. అసలు కొడుకులున్న వారే ఈ పరిహారం ఎందుకు చేయాలి అంటే కొడుకులకి మన సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కొడుకులే పున్నామ నరకాన్ని తప్పిస్తారని నమ్ముతూ ఉంటారు. ఈ రోజుల్లో కొడుకులు కూతుళ్ళు ఒకటే అనే భావన అందరిలో ఉన్నప్పటికీ కూడా కొడుకుల మీద కాస్త ఎక్కువ ప్రేమనే చూపుతూ ఉన్నారు. బయటకి చెప్పకపోయినా సరే తల్లిదండ్రులకు కొడుకుల మీదే ఎక్కువ ప్రేమ ఉంటుంది. అంటే భారతదేశంలో మాత్రమే ఇలా జరుగుతుంది. వేరే దేశాల్లో కొడుకులైనా కూతుర్లైనా సరే ఒక వయసు వచ్చాక తల్లిదండ్రుల దగ్గర ఉంటారు, సపరేట్గా ఉంటారు. ఇక తల్లిదండ్రులను అంతగా పట్టించుకోరు. ఇది వేరే దేశాల వారి సంస్కృతి. కానీ మన భారతీయ సంస్కృతి మాత్రం వేరు. మగపిల్లలైనా ఆడపిల్లలైనా తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు. ఆడపిల్లలు మాత్రమే పెళ్లి చేసుకొని అత్తవారింటికి వెళ్ళిపోతారు. మగపిల్లలు పెళ్లి చేసుకొని ఇంకొక ఆడపిల్లను ఇంటికి తెచ్చి తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు. తల్లిదండ్రులను చక్కగా చూసుకుంటూ ఉంటారు. వృద్ధాప్యంలో తల్లిదండ్రులు కొడుకు మీదే డిపెండ్ అయి ఉంటారు. కాబట్టి చిన్నప్పటి నుండి కొడుకుల మీద ఎక్కువ ప్రేమను చూపుతారు. కొడుకుల కోసం అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. అలా వారు చేసే పరిహారాల వలనే కొడుకులు బాగా వృద్ధిలోకి కూడా వస్తారు. ఇక గ్రహణంతో కలిసి వస్తున్న అమావాస్య రోజు ప్రత్యేకంగా కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేసుకోవాలి. లేదంటే కీడు జరుగుతుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి ఇంతకీ కొడుకులున్నవారు ఈ అమావాస్య రోజు ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ అమావాస్య రోజు సూర్యగ్రహణం కూడా రాబోతున్నది. అయితే ఈ గ్రహణం వలన కొడుకులకి కీడు జరిగే అవకాశం కూడా ఉందని జ్యోతిష్యులు చెప్తున్నారు. అంటే యాక్సిడెంట్ల పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఏదో ఒక చెడు జరుగుతుందని జ్యోతిష్యులు అంటున్నారు. ఈ కీడు నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా ఒక పరిహారం చేయాలని కూడా చెప్తున్నారు. అసలు ఏం చేయాలి అంటే ఈ అమావాస్య రోజు సాయంత్రం చీకటి పడిన తర్వాత ఒక స్టీల్ ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్లో కొన్ని నీళ్లు పోసి కుంకుమను కలపండి. అప్పుడు ఎర్ర నీళ్లు తయారవుతాయి. ఆ నీటిలో కొంచెం గల్లుప్పు కూడా వేయండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయను పువ్వులాగా పైనుండి 4 ముక్కలుగా కట్ చేయండి.
కట్ చేసి ఆ నీటిలో పెట్టండి. నిమ్మకాయ మీద ఒక కర్పూర బిళ్ళను కూడా పెట్టండి. తర్వాత మీ కొడుకులను పిలిచి, అంటే మీకు ఎంతమంది కొడుకులు ఉంటే అంతమంది కూడా పిలిచి, లేదా ఒక కొడుకు ఉంటే ఆ కొడుకును పిలిచి ఒక చోట కూర్చోబెట్టి ఇప్పుడు నిమ్మకాయ మీద పెట్టిన కర్పూరాన్ని వెలిగించి ఆ ప్లేట్ను మీ చేతిలో పట్టుకొని మీ కొడుకుకు దిష్టి తీయండి. 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పి దిష్టి తీయండి. ఎంతమంది కొడుకులుంటే అంతమందికి దిష్టి తీయండి. ఇలా దిష్టి తీసేసేసిన తర్వాత మీ ఎర్ర నీటిని నిమ్మకాయను తీసుకొని వెళ్ళి డ్రైనేజీలో కానీ, ఎవరు నడవని చోట కానీ, పెద్ద మర్రి చెట్టు మొదట్లో కానీ పడేయండి. పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. అమావాస్య రోజు రాత్రిపూట ఈ పరిహారం చేయండి. మరునాడు అంటే గ్రహణం తర్వాత రోజు మీకు స్తోమత ఉంటే మీ కొడుకుల పేరు మీద అన్నదానం చేయించండి. అన్నదానం చేయించే స్తోమత లేని వారు కనీసం ఆకలితో ఉన్న ఒక్క మనిషికి భోజనం పెట్టినా చాలు. అంటే పేదవారు ఉంటారు కదా, వారిని పిలిచి భోజనం పెట్టండి. అసలు మా ఇంటి దగ్గరలో పేదవాళ్ళే లేరు అనుకునేవారు ఒక కుక్కకు ఆహారం పెట్టినా సరిపోతుంది. ఈ విధంగా మీ కొడుకులకు దిష్టి తీసి అన్నదానం చేయటం వలన వారిపై ఉండే కీడు పోతుంది. నరదిష్టి, నెగిటివ్ ఎనర్జీ దోషాలన్నీ కూడా పోతాయి. మీ కొడుకులు త్వరగా ఆ వ్యక్తిలోకి అభివృద్ధిలోకి వస్తారు. మీ కొడుకులు నమ్మిన నమ్మకపోయిన తల్లులు తప్పక ఈ పరిహారాన్ని చేయండి. లేదంటే తర్వాత బాధపడాల్సి వస్తుంది. భాద్రపద అమావాస్య రోజు రాబోతుంది. ఈ అమావాస్య తర్వాత నుండి దేవీ నవరాత్రులు ప్రారంభమవుతాయి. కనుక ఈ అమావాస్యకు హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాధాన్యత ఏర్పడింది. అయితే దేవీ నవరాత్రులకు ముందు వచ్చే ఈ అమావాస్య రోజు అమ్మవారి ఆహ్వానం కోసం మనం చెప్పుకోబోయే చిన్న పరిహారాన్ని చేస్తే మీ దశ తిరిగిపోతుంది. అమ్మవారు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని కుబేరులుగా మార్చుతారన్నది వేద పండితుల మాట. మరి నవరాత్రులకు ముందు వచ్చే అమావాస్య రోజు ఏం చేస్తే అమ్మవారు మీ ఇంటికి వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో శక్తివంతమైన ఈ భాద్రపద అమావాస్య రోజున గుమ్మం దగ్గర ఒక్క పరిహారాన్ని చేస్తే మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. నవరాత్రుల పూజలకు మీ ఇల్లు సిద్ధమవుతుంది. అమ్మవారు మీ ఇంటికి ఆహ్వానించబడుతుంది అని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారాల ప్రతి ఇంట్లోని ఇల్లాలు చేసుకోవాలి. దీని వలన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఈ పరిహారాన్ని అమావాస్య రోజు రాత్రి చీకటి పడిన తర్వాత చేయాలి. ఈ పరిహారానికి ముఖ్యంగా పసుపు, ఉప్పు, కుంకుమ, ఒక పెద్ద ప్రమిద, ఒక చిన్న మట్టి ప్రమిద మీద నువ్వుల నూనె, ముగ్గుపిండి కావాలి. అసలు ఏం చేయాలి అంటే ఈ అమావాస్య రోజు చీకటి పడిన తర్వాత పసుపులో నీటిని కలిపి ఆ పసుపును గుమ్మానికి రాయండి. ఆ తర్వాత గుమ్మం మీద ముగ్గులు వేసి కుంకుమతో బొట్లు పెట్టండి. గుమ్మం పక్కన కొంచెం పసుపుతో అలికి చిన్న ముగ్గు వేయండి. ఆ ముగ్గు పైన ఒక పెద్ద మట్టి ప్రమిదను పెట్టండి. ఆ ప్రమిదల్లో నిండుగా గల్లుప్పును పోయండి. ఆ ఉప్పు మీద మరొక చిన్న మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. ఇలా దీపం అంటే ఇలా ఉప్పు దీపం వెలిగించిన తర్వాత ఈ దీపానికి కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పాలు సమర్పించండి. ఇష్ట దైవాన్ని తలుచుకొని మా ఇంట్లోని చెడు అంతా పోయి అమ్మవారి శక్తి మా ఇంట్లోకి రావాలి అంటే సంకల్పం చెప్పుకోండి. అలాగే గుమ్మం పైన వేపాకులతో లేదా తులసి ఆకులతో తోరణం తయారు చేసుకొని కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వలన అమ్మవారి శక్తి మీ ఇంటి వైపు అట్రాక్ట్ అవుతుంది. ఇలా పెట్టిన ఉప్పు దీపాన్ని మరునాడు తీయాలి. అంటే ఉప్పును తీసి బయట ప్రవహించే నీటిలో పడవేయాలి. ప్రమిదలను మాత్రం మళ్ళీ వాడుకోవచ్చు. దగ్గరలో ప్రవహించే నీరు లేకపోతే ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో కానీ ఎవరు తొక్కని చోట కానీ ఉప్పును పడేయండి. ఇలా నవరాత్రులు స్టార్ట్ అయ్యే ముందు వచ్చే అమావాస్య రోజు చేసుకోవడం వలన మీ ఇల్లు పవిత్రంగా మారుతుంది. అమ్మవారు మీ ఇంటికి వస్తారు. మీరు చేసే నవరాత్రి పూజలకు 100% ఫలితం వస్తుంది. ముఖ్యంగా ఇంట్లోని చెడు అంతా కూడా పోతుంది. మీరే స్వయంగా ఫలితాన్ని అనుభవిస్తారు. కాబట్టి మీరు కూడా నవరాత్రులకు ముందు వచ్చే అమావాస్య రోజు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేసి చూడండి. అమ్మవారు మీ ఇంటికి వస్తారు. మీరు కోరుకున్న కోరికలన్నింటినీ కూడా నెరవేరుస్తారు. మీకు అంతా మేలు జరుగుతుంది. చాలా పవర్ఫుల్ పరిహారం ఇది. కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. భాద్రపద బహుళ అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. మహాలయ అమావాస్య రోజు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అక్టోబర్ 2న ఏర్పడే ఈ కంగ్రాస్ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. ఇది 6000 సంవత్సరాల తర్వాత వస్తున్న అతిపెద్ద గ్రహణం. గ్రహణాలు ఎక్కడ ఏర్పడినా అందరి మీద ప్రభావం పడుతుంది. ఈ గ్రహణం మనకు కనిపించకపోయినా కూడా ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ మన దేశం మీద ఉంటుంది. కనుక ఎవరికి వారు వ్యక్తిగత నియమాలను పాటించాలి. అలా పాటిస్తే మీకే మంచిది. ఈ సూర్యగ్రహణం భారత కాలమానం ప్రకారం అక్టోబర్ 2వ తేదీ బుధవారం మహాలయ అమావాస్య రోజు రాత్రి 9:13 ప్రారంభమై అక్టోబర్ 3వ తేదీ ఉదయం 3:17 ముగుస్తుంది. ఈ సమయంలో మనకు సూర్యుడు కనిపిస్తాడా? కనిపించడు. కనుక ఈ గ్రహణం కూడా మనకు కనిపించదు. ఈ గ్రహణం కనిపించదు గనక దేవాలయాలు క్లోజ్ చేసే అవసరం లేదు. నైట్ టైం ఎలాగో టెంపుల్స్కు క్లోజ్ చేసి ఉంటాయి. ఈ గ్రహణం గురించి ప్రత్యేకంగా క్లోజ్ చేయరు. అలాగే ఆహారం మీద దర్బలు వేయాల్సిన అవసరం గిట్ల లేదు. గ్రహణ సమయంలో ఆహారం తినవచ్చు. ప్రయాణాలు చేస్తున్నా పర్వాలేదు. ఈ గ్రహణానికి సంబంధించి పట్టు విడుపు స్నానాలు చేయవలసిన అవసరం గిట్ల లేదు. అలాగే గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో బయటకి ఉంటే చాలు.
ఇంట్లో ఉండి ఏం చేసుకున్నా పర్వాలేదు. ఈ సూర్యగ్రహణంతో కలిసి వస్తున్న అమావాస్య రోజు గోమాతను పూజించటం వలన ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు గోమాత కనిపిస్తే ఆయా రకాల ఆహారాలను తినిపిస్తే రకరకాల దోషాలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని వేద శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఎంతో పవిత్రమైన గోవుకు సూర్యగ్రహణం రోజు ఏమి తినిపించాలి అంటే అమావాస్య మరియు గ్రహణం రోజు గోమాతకు నానబెట్టిన శనగలను తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన లభిస్తుంది. సన్మార్గంలో నడవవచ్చు. దైవ చింతన పెరుగుతుంది. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈ రోజుకు గోమాతలకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. మహాలయ అమావాస్య రోజు గోమాతలకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా సరే కావలసినంత ధైర్యం కూడా వస్తుంది. బాగా అప్పులున్న వాళ్ళు మహాలయ అమావాస్య రోజు నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దీంతో రుణ విముక్తి చెందుతారు. ఈరోజు కుటుంబంలో కలహాలు ఉన్నవాళ్ళు, అస్తమానము కుటుంబంలో సభ్యులతో గొడవలు పడుతూ ఉండేవారు గోమాతలకు నానబెట్టిన పచ్చి శనగలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. పిల్లలు విద్యారంగంలో ఎదగాలి అంటే వారి తల్లిదండ్రులు ఈరోజు గోమాతలకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించాల్సి ఉంటుంది. మహాలయ అమావాస్య రోజు గోమాతకు నానబెట్టిన ఛాయ పెసరపప్పు పెడితే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. ఉద్యోగం రాకుండా ఉన్నవారు, దానికోసం విశ్వ ప్రయత్నం చేస్తున్న వారు మహాలయ అమావాస్య రోజు గోమాతకి గోధుమ పిండి బెల్లము కలిపి పెట్టాలి. ధనం బాగా సంపాదించాలనుకునేవారు గోమాతకు మినప పిండి బెల్లము కలిపి పెట్టాలి. మానసిక ప్రశాంతత కావాలనుకునేవారు మహాలయ అమావాస్య రోజు ఒక్కసారైనా సరే గోమాతకు దొండకాయలు పెట్టాలి. గోమాతకు అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. సంతానం కోసం వేచి చూస్తున్న వారు మహాలయ అమావాస్య రోజు గోమాతకు వంకాయలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాలి. నరఘోష ఉన్నవారు గోమాతకు బంగాళాదుంపను తినిపించాలి. వివాహం కాని వారు గోమాతకు టమాటాలను పెట్టాలి. మహాలయ అమావాస్య రోజు గోమాతకి బీట్రూట్ పాలకూర తినిపించిన ధనవంతులు అవుతారు. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన మినుములు పెడితే ఆత్మవిశ్వాసం లభిస్తుంది. గోమాతకు నానబెట్టిన కందులు పెడితే కోపం తగ్గుతుంది. తోటకూర బెల్లం కలిపి గోమాతకు పెట్టిన మానసిక ప్రశాంతతను పొందవచ్చు. గోమాతను నానబెట్టిన గోధుమలు పెడితే కీర్తి, పట్టుదల లభిస్తాయి. నానబెట్టిన బొబ్బర్లను మాతకు పెడితే ధనాభివృద్ధి జరుగుతుంది. మహాలయ అమావాస్య రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన ఉలువలు పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది. కాబట్టి మీకు ఉన్న సమస్యను బట్టి మహాలయ అమావాస్యతో కలిసి వస్తున్న సూర్యగ్రహణం రోజు ఆవుకు ఈ ఆహార పదార్థాలను పెట్టి శుభ ఫలితాలను పొందండి. మహాలయ అమావాస్య రాబోతున్నది. దీనిని సర్వపితృ అమావాస్య లేదా మోక్షదాయని అమావాస్య అంటారు. మన పురాణాల్లో పితృతర్పణాలకు సంబంధించి ఈ మహాలయ అమావాస్యకు ఎంతో విశిష్టమైన ప్రాముఖ్యత ఉంది. దీనిని సంవత్సరంలోని అతిపెద్ద అమావాస్యగా భారతీయులు భావిస్తూ ఉన్నారు. పితృపక్షంలో శ్రాద్ధ కర్మలు నిర్వహించలేని వారు తమ ఇంట్లో పెద్దలు మరణించిన తిథిని తెలియకపోయినా ఈ మహాలయ అమావాస్య రోజు తమ పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు నిర్వహించాలి. ఈ మహాలయ అమావాస్య రోజున తాము మరిచిపోయిన తమ పూర్వపు పెద్దలకు పితృకర్మలు నిర్వహించడం జరుగుతుంది. మహాలయ పౌర్ణమి నాడు పితృదేవతలకు భూమిపైకి వచ్చి మహాలయ అమావాస్య రోజు రాత్రి భూమిపై నుండి తిరిగి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ మహాలయ అమావాస్య రోజు పితృలు సంతానం యొక్క ద్వారం దగ్గర నిలబడతారు. వారు గనక పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు నిర్వహించకపోతే దీవించటం బదులుగా శపించి వెళ్తూ ఉంటారని పెద్దలు చెప్తున్నారు. పితృపక్షం రోజుల్లో ఏ రోజైనా సరే పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు నిర్వహించటం వలన వారు తమ సంతానాన్ని ఆశీర్వదించి వెళ్తారు. శాస్త్రాల ప్రకారం పెద్దవారికి విధిపూర్వకంగా శ్రాద్ధ కర్మలు నిర్వహించకపోతే వారికి ముక్తి లభించదు. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం దేవతలను ప్రసన్నం చేసుకునే ముందు మనుషులు వారి పితృదేవతలు అనగా వారి పూర్వీకులను ప్రసన్నం చేసుకోవాలి. పితృదోషం అనేది జాతక చక్రంలో అన్నిటికంటే కూడా అతిపెద్ద దోషంగా పరిగణించబడుతుంది. ఈ దోషం రాకుండా ఉండాలి అంటే శ్రాద్ధ కర్మలు చేయడం తప్పనిసరి. కనుక పితృపక్షంలో శ్రాద్ధ కర్మలు చేయలేని వారు ఈ మహాలయ అమావాస్య రోజు తప్పనిసరిగా శ్రాద్ధ కర్మలు నిర్వహించాలి. అయితే ఈ అమావాస్య రోజు కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదు. ముఖ్యంగా ఈరోజు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. వాహనాలు కొనకూడదు. కొత్త వస్తువులేమి ఈరోజు కొనకూడదు. అలాగే ఈరోజు గోళ్ళుకు తీయటం, కట్టింగ్ చేయించుకోవడం, లేదంటే గడ్డాలు మీసాలు తీయటం వంటి పనులు అసలు చేయకూడదు. అదే విధంగా మద్యం సేవించడం క్షమించరాని తప్పు. ఈరోజు కుటుంబంలో సామరస్య వాతావరణాన్ని నెలకొల్పుకొని ఉండాలి. ఎందుకంటే అమావాస్య అనేది పితృదేవతల రోజు కాబట్టి పితృదేవతల ఆశీర్వాదం మనపై ఉండాలంటే ఈరోజు కుటుంబంలో గొడవలకు దూరంగా ఉండాలి. ఈరోజు మీ కుటుంబ వాతావరణం ఎంత బాగుంటే అంత ఎక్కువగా మీ పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈరోజు ఇలాంటి గొడవలు పెట్టుకోవద్దు. అబద్ధాలు, కఠోరమైన మాటల నుండి ఈరోజు దూరంగా ఉండాలి. ముఖ్యంగా మహిళలు ఈరోజు కంటతడి పెట్టకూడదు. ఈరోజు ఇంట్లో ఆడవాళ్ళు కన్నీరు పెడితే ఆ కుటుంబానికి జీవితాంతం సుఖం అనేది ఉండదు.
వంశవృద్ధి జరగదు. ఈ తప్పులు చేయకుండా ఉంటే పితృదేవతలు మిమ్మల్ని ఆశీర్వదించడం జరుగుతుంది. భార్యాభర్తలు ఈరోజు శారీరకంగా కలవకూడదు. దీనిని వలన మీకు పుట్టబోయే సంతానానికి సుఖం అనేది ఉండదు. ఈరోజు కాకులకు లేదా గోవులకు ఆహారం పెడితే మంచిది. ముఖ్యంగా ఈరోజు చేసే అన్నదానానికి ఎంతో రేట్ల ఫలితం లభిస్తుంది. కనుక రేపు మహాలయ అమావాస్య రోజు ఈ నియమాలను తప్పక పాటించండి. ఇలా ఎంతో పవిత్రమైన గ్రహణంతో కలిసి వస్తున్న ఈ మహాలయ అమావాస్య రోజున ఒక ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు రాజయోగం పడుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. హిందువులు అన్ని జీవుల్లోనూ దేవుణ్ణి చూస్తారు. అందువలనే ఆవు వంటివి పూజనీయమైన జంతువులయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలయ్యాయి, కొన్ని నదులు పుణ్యనదులయ్యాయి. అలాగే చెట్లలో కూడా దేవుణ్ణి చూశారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలన్నారు మన ఋషులు పెద్దలు. ఇక ప్రత్యేకించి ఈ అమావాస్య రోజు జిల్లేడు చెట్టు తాకితే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈరోజు జిల్లేడు చెట్టును పూజిస్తే పితృదేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. కనుక ఈరోజు మీకు దగ్గరలో ఎక్కడ జిల్లేడు చెట్టు ఉంటే అక్కడకు వెళ్ళి ముందు ఆ జిల్లేడు చెట్టుకు మొదట్లో చిటికెడు పసుపు కుంకుమను వేయండి. తర్వాత వీలుంటే ఆ చెట్టు చుట్టూ కూడా 3 ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత 11 సార్లు జిల్లేడు చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ మనసులోని కోరికలు జిల్లేడు చెట్టుకు చెప్పుకోండి. ఇలా ఈరోజు జిల్లేడు చెట్టును తాకితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ ప్రాసెస్ అంతా చేయలేని వారు మీకు జిల్లేడు చెట్టు కనిపించినప్పుడు ఆ చెట్టును జస్ట్ 11 సార్లు తాకినా చాలు, మీ కోరికలు నెరవేరుతాయి. ఇలా జిల్లేడు చెట్టును తాకిన తర్వాత ఆ చెట్టు దగ్గర 2 నిమిషాలు నిలబడి ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. ఇలా తాకడం వలన మీకు ఉండే కష్టాలు పోతాయి, మీ దశ మారిపోతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. అసలు జిల్లేడు చెట్టుని ఎందుకు తాకాలి అంటే ఈరోజు జిల్లేడు చెట్టులోని ధాతువులు యాక్టివేట్ అవుతూ ఉంటాయి. జిల్లేడు చెట్టుకు విపరీత శక్తులు వస్తాయి. కనుక అందరూ ఈరోజు జిల్లేడు చెట్టును తాకండి. అప్పుడు ఈ చెట్టులోని శక్తి మీలోకి ప్రవేశించి మీ ఒంట్లోని చెడంతా కూడా పోతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. నక్కతోక తొక్కినట్లు మీరు రాజయమేలుతారు. అంతేకాదు, ఈరోజు ఈ చెట్టును తాకటం వలన గ్రహణ దోషాలు కూడా పడవు. తెల్ల జిల్లేడు చెట్టు లేదా మామూలు జిల్లేడు చెట్టు, ఏ జిల్లేడు చెట్టు తాకినా అద్భుత శక్తులు వస్తాయి. తెల్ల జిల్లేడు చెట్టును వాడుక భాషలో జిల్లేడు అని పిలుస్తూ ఉంటారు. బంజరు భూమి సహా ఎక్కడ పడితే అక్కడ ఈ మొక్క కనిపిస్తుంది. సంతాన సాఫల్యం కోసం స్త్రీ జిల్లేడు వేరు మొక్కను తమ నడుముకు కట్టుకోవాలి. పర్వాతి పీరియడ్స్ వచ్చే వరకు అలాగే ఉంచుకోవాలి. ఇలా చేయడం ద్వారా సంతానం కలుగుతుంది విశ్వాసం. తెల్ల జిల్లేడు చెట్టుకు కుటుంబంలో కూడా అదృష్టాన్ని తీసుకొస్తుంది జ్యోతిష పండితులు చెప్తున్నారు.
మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతున్నట్లయితే తెల్ల జిల్లేడు చెట్టును వేరును కుడి చేతిలో కట్టుకుంటే ఆ దురదృష్టం పోతుంది. జిల్లేడు చెట్టుకు అతీత శక్తులు ఉన్నాయి గనక మీరు కూడా గ్రహణంతో కలిసి వస్తున్న ఈ మహాలయ అమావాస్య రోజున జిల్లేడు చెట్టును ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా తాకి శుభ ఫలితాలను పొందండి. ఇక గ్రహణంతో కలిసి వస్తున్న ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో నిమ్మరసాన్ని కానీ లేదా వేప ఆకులను కానీ లేదా అర స్పూన్ పసుపును కానీ వేసుకొని స్నానం చేస్తే సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. అంటే ముందు ఒక పసుపు రంగు నిమ్మకాయని తీసుకొని దానిని రెండు ముక్కలుగా కట్ చేసి ఒక ముక్క నిమ్మరసాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే స్నానం అది శ్రేష్టమైనది. ఈ స్నానం వలన దుష్ట పీడలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కనుక వీలైనంత వరకు అందరూ నిమ్మరసం నీటిలో కలుపుకొని స్నానం చేయండి. అస్సలు నిమ్మకాయలు దొరకని వారు మాత్రం ఒక 10 వేపాకులను తెచ్చుకొని లైట్గా చేతితో నలిపి నీటిలో కలిపి స్నానం చేయండి. ఈ వేపాకులను పూజలు చేయని చెట్టు నుండి కోసి తెచ్చుకోవాలి. పూజలు చేసే ఏ చెట్టు నుండి అయినా సరే ఆకును తుంచకూడదు. కనుక పూజలు చేయని వేప చెట్టు నుండి 10 లేత ఆకులను తెచ్చుకొని నీటిలో కలుపుకొని స్నానం చేయండి. అసలు ఇవేమీ దొరకని వారు ఇంట్లోనే పసుపుని ఒక అర స్పూన్ తీసుకొని స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం చేసుకోండి. ఇలా స్నానం చేయటం వలన జన్మల జన్మల దరిద్రము, కష్టాలు, పాపాలు మొత్తం పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ శరీరంలోని దోషాలు, రోగాలు వెళ్తాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం, ఉల్లాసము వస్తాయి. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. గ్రహణ దోషాలు కూడా మీ మీద పడవు. కనుక రేపు మహాలయ అమావాస్య రోజు అందరూ ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. కాబట్టి నిమ్మకాయతోటి ఇలా మీ కొడుకులను దిష్టి తీసినట్లయితే మీకున్న కష్టాలన్నీ కూడా పోతే, కుక్కలకు ఆహారం పెట్టినా సరే మీకున్న కష్టాలు పోతాయి. అలాగే మీ కొడుకులకున్న బాధలన్నీ తొలగిపోతాయి. గ్రహణ బాధలన్నీ తొలగిపోయి ఆరోగ్యంగా ఉంటారు. నిమ్మకాయతోని ఇలా పరిహారం చేసుకోండి.